హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే ఇరవై ఆరు కృష్ణాష్టమి శ్రావణ సోమవారంతో కలిసి వచ్చింది. ఇది కృష్ణుడి పుట్టినరోజు. ఈ రోజు చిన్న కృష్ణుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. శ్రీకృష్ణుని అవతారం భగవంతులో ధర్మక్షేత్రం కలిసి ఉన్నప్పుడు భగవంతుడు స్వయంగా చెప్పాడు. ధర్మక్షణ చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడిని అవతారం ఎత్తాడని puranalu చెప్తున్నాయి. శ్రీకృష్ణ తర్వాత జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవుడు ఎనిమిదో గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంఘకాలం సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంలో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన చెరసాలలో జన్మించాడు. ఇదే రోజు రోహిణీ నక్షత్రము కొద్దిసేపు చంద్ర ఉంటుంది. శ్రీకృష్ణ జన్మదినోత్సవ సందర్భంగా కాబట్టి దీనిని జన్మాష్టమి అని కూడా అంటారు. శ్రీకృష్ణుడు చిన్నతనంలో గోకులంతో పెరిగేవాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీకృష్ణ జయంతి అని కూడా పిలుచుకోబడింది. కృష్ణాష్టమిని కొందరు తిరిగి ప్రాముఖ్యత ఇస్తే మరి కొందరు నక్షత్రానికి ప్రాముఖ్యత ఇస్తారు. ఇది మాత్రమే అంటే కృష్ణాష్టమి నాడు నక్షత్రం కూడా కలిసి వస్తే కృష్ణుడి జయంతిగా వ్యవహరించడాన్ని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. పొర ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరను తినవద్దు. కాదని తింటే తిన్నారంటే మీ చేతిలో పైసా కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. ఆర్థిక సమస్యలు చేకూరుతాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. కృష్ణుడి ఆగ్రహానికి గురి అవుతారు. కోరి కష్టాలను తెచ్చుకున్నవారు అవుతారు. కనుక ఈరోజు ఎవరు ఈ కూరను వండవద్దు, తినవద్దు. నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, నరక బాధలు అనుభవిస్తారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఎవరు కాబట్టి ఎవరు కూడా ఈ రోజు ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఈ కృష్ణాష్టమి రోజు పొరపాటున ఈ కూరను తినవద్దని ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అమల్ తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామి కృష్ణాష్టమి రోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు గోకులను సంరక్షిస్తాడు కాబట్టి కృష్ణాష్టమి రోజు కనిపిస్తే గోవు కనిపిస్తే గోవుకు ఇక్కడ అక్కడ ఉంటాడు గోకులం. శ్రీకృష్ణుడు పర్వదినంకు గోకులు అంటే అత్యంత ప్రీతి. గోవు కృష్ణాష్టమి రోజు కనిపిస్తే ఖచ్చితంగా పూజించండి. ఆ రోజు ఏమి చేయకపోయినా పూజిస్తే చాలు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు గోవు కనిపిస్తే నమస్కారం చేసుకొని తోటకూర బెల్లం కలిపి తినిపించండి. అంటే తోటకూర ఆకును తీసి దాంతో బెల్లం తమలపాకులను కొంచెం కలిపి ప్లేట్లో వేసి తినిపించండి. ఇలా కృష్ణాష్టమి రోజు ఒక తోటకూర తినిపిస్తే కలిగే పుణ్యం అనంతమైనది. శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. కనుక కృష్ణాష్టమి రోజు గోవు కనిపిస్తే అందరూ కూడా ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజు ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు మీ దశ తిరిగిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ప్రత్యేకించి కృష్ణాష్టమి రోజు తులసి చెట్టును ఈ రోజు తులసి చెట్టును విపరీతమైన శక్తులు వస్తాయి. కనుక ఈ రోజు తులసి చెట్టును తాకండి. ఈ రోజును పగటిపూట ఏదో ఒక సమయంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు ముందు నమస్కరించుకొని ఆ తర్వాత పదకొండు సార్లు ఆ చెట్టును టచ్ చేయండి. పూజ చేసే చెట్టు అయినా సరే, వేరే చెట్టు అయినా సరే, పీరియడ్స్లో ఉన్న ఆడవారు మాత్రం ఈ చెట్టును తాకవద్దు. ఇలా తులసి చెట్టును టచ్ చేసి తాకిన తర్వాత ఇక రెండు నిమిషాలు దగ్గరలోనే కూర్చోండి. తులసి చెట్టు నుండి వచ్చే గాలిని ఆస్వాదించండి. ముఖ్యంగా ఈరోజు తులసి తులసి మొక్కను తాకి అక్కడ నుండి రెండు నిమిషాలు కూర్చుంటే చాలు, మంచి ఇంటికి దగ్గరికి వెళ్ళిపోయింది. తులసి చెట్టును తాకిన చాలు రాజయోగం పడుతుంది. ఒంట్లో రోగాలు తొలగిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. ఈరోజు ఈ ఇలా చెట్టును తాకితే చాలు అందులోని అద్భుత శక్తులు మీ ఒంట్లోకి ప్రవేశించి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రం వదిలిపోతుంది. ఇక గంటలో మీ జాతకం మారిపోతుంది. మీ ఇంట్లో నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తులసి లాగేసుకుంటుంది లాగేసుకుంటుంది. అందుకే శ్రీ మహావిష్ణువు తులసి అత్యంత ప్రీతికరమైన మన ధర్మంలో తులసి ఎంతో విధంగా తెలియజేస్తుంది. ఇంట్లో కలకలలాడుతూ చెప్పారు. తులసి చెట్టును మనుషులను ఇంటికి వాతావరణాన్ని పవిత్రత చేస్తుంది, పుణ్యం ప్ర ప్రసాదిస్తుంది, శరీరాత్మక రోగాలని ఇస్తుంది, మానసిక ప్రశాంతత ఇస్తుంది. తులసి వనం ఉన్న గృహిణి పుణ్యతీర్థంలో మహిళంగా అనేక puranalu చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. తులసి చెట్టు ఆవరణంలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనికి చేయవు, అత్యంత ప్రీతికరంగా ఉంటుంది. ఎంతో పేరుగా గడిచిపోయింది వలన తులసి భూలోకంలో క కల్పవృక్షంగా, దేవత వృక్షంగా పేర్కొంది. సూక్ష్మజీవులను నాశనం చేస్తుంది. తులసి ఆకులు చర్మ వ్యాధులను దూరం చేస్తుంది. తులసి నారాయణ వారికి అదే ప్రీతికరమైనదిగా నిర్వహించే వారికి తామర పుష్పం అంటే తులసి విశేషమైనది. ఇది శరీరం పైన ధరిస్తే త్వరగా తో పాటు అనారోగ్య బాధ చేకూరదు. కృష్ణాష్టమి రోజు అందరూ కలిసి ఈ చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి. ఇక పవిత్రమైన కృష్ణాష్టమి రోజు బీరకాయ కూర, దొండకాయ కూరను వండకూడదు. ఈ రోజు ఎవరు ఈ కూరను వండకూడదు. ఈ కూరను కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా బీరకాయను, దొండకాయను తినవద్దు. పచ్చళ్ళ రూపంలో ఈ కూరగాయను తినకూడదు. ఫ్రై రూపంలో కానీ తినకూడదు, అప్పుల పాలు అయిపోతారు. ఇలా ఏ రూపంలోనూ కూడా తినవద్దు. ఈరోజు పొరపాటున బీరకాయ కానీ దొండకాయ కానీ తింటే అప్పుల పాలైపోతారు, పైసా కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు చేకూరుతాయి, కోరి కష్టాలను తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లో బీరకాయ, దొండకాయను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరను తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినవద్దు. అంటే మాంసాహారం, మటన్, చికెన్, చేపలు, పీతలు, రొయ్యలు, నత్తలు ఇవేమీ కూడా తినవద్దు. సాధారణంగా కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ సెలవు ఇస్తారు. కృష్ణాష్టమి రోజు చాలామంది పూజలు చేసుకుని ఆ తరువాత ఖాళీగా ఉంటారు. కాబట్టి ఇలా ఖాళీగా ఉన్నప్పుడు బయట రెస్టారెంట్లకు వెళ్ళి లేదా మాల్స్కి వెళ్తూ ఉంటారు. అక్కడ ఏదో ఒక నాన్ వెజ్ తింటూ ఉంటారు. అంటే పిజ్జాలు, బర్గర్లు ఇలా రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ తింటూ ఉంటారు కదా, ఇవి తింటూ ఉంటారు. ముఖ్యంగా మగవారు ఇంట్లో నాన్ వెజ్ వండలేకపోయినా సాయంత్రం అవ్వగానే నూడిల్స్ బండి దగ్గరికి వెళ్ళి అక్కడ పదార్థాలు తింటూ ఉంటారు. కానీ ఇలా చేయవద్దు. ఈ ఒక్కరోజు నాన్ వెజ్ తినవద్దు, కనీసం ఎగ్ కూడా తినవద్దు. ఈరోజు తినవద్దు, మహాపాపం తగులుతుంది. మీరు బయటకు వెళ్ళి తినాలి అనిపిస్తే మిరపకాయ బజ్జీలు, పానీపూరీలు ఇట్లాంటివి తినండి, అంతేకాని నాన్ వెజ్ మాత్రం తినవద్దు. ఈరోజు పండగ కనుక పిల్లలను తీసుకొని చాలామంది బయటకు వెళ్తూ ఉంటారు. ఇలా బయటకు వెళ్ళినప్పుడు దయచేసి ఎవరు కూడా నాన్ వెజ్ తినవద్దు. ఇంట్లో కూడా నాన్ వెజ్ వండవద్దు, తినవద్దు. ఈ ఒక్క రోజును తినకుండా ఉండండి. కావాలి అంటే మగవారు తినండి. ఇంట్లోకి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఆదివారం రోజు దాదాపు అందరూ కూడా మాంసాహారం, చేపలు తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటారు. కానీ ఆ రోజు చేపలు తెచ్చుకొని వండుకుంటూ తింటారు. ఆ రోజు కూడా మిగిలితే దాచుకొని మళ్ళీ సోమవారం రోజు తింటారు. కానీ ఈ సోమవారం కృష్ణాష్టమితో కలిసి వచ్చింది కనుక ఈ రోజు తినవద్దు. ఆదివారం రోజే కూరను మిగిల్చకుండా మొత్తం తినేయండి, మళ్ళీ దాచుకోవద్దు. కృష్ణాష్టమి రోజు ఏ రూపంలో అయినా నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది. కృష్ణాష్టమి రోజు కృష్ణుడి ఆగ్రహానికి గురి అవుతారు, నరకానికి పోతారు, చాలా సమస్యలు వస్తాయి. కనుక ఈరోజు ఎవరు కూడా నాన్ వెజ్ తినవద్దు. బీరకాయ, దొండకాయ, నాన్ వెజ్ ఈ మూడింటిని కూడా ఈరోజు తినవద్దు. కాదని తింటే మాత్రం తర్వాత మీరు నరకాన్ని నరక బాధలు అనుభవిస్తారు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా తినవద్దు.
తినవద్దు. కోరి తిని కష్టాలను తెచ్చుకోవద్దు. మరి తెలుసుకున్నారు కదా, ప్రతి ఒక్కరూ కూడా కృష్ణాష్టమి రోజు ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండి ఇక ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక కంద పుష్పాన్ని కానీ లేదా ఆవు పాలను కానీ లేదా ఏడు తులసి ఆకులతో నీటిని వేసుకొని స్నానం చేస్తే పాపాలన్నీ కూడా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అంటే మీకు త్వరలోనే ఒక కుంభ పుష్పాన్ని తెచ్చుకొని రెండు రెమ్మలు వేసుకొని నీటిలో వేసుకొని చేయండి. ఇలా స్నానం చేస్తే చాలు, మంచి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కానీ అందరికీ కంద పుష్పం దొరకదు. అలా కంద పుష్పాలు దొరకవు. వారు ఆవు పాలను మూడు చుక్కలు వేసుకొని కలిపి స్నానం చేస్తే మంచిది. అదే పాలు ఆ గేదె పాలు దొరకకపోతే మాత్రం స్నానం చేసే నీటిలో ఆవు పాలు వేసుకొని లేదా తులసి ఆకులను వేసుకొని స్నానం చేయండి. చేతిలో నలిపి నీటిలో కలిపి స్నానం చేయండి. మళ్ళీ తులసి ఆకులను పూజ చేసే చెట్టు నుండి కూడా కోయవద్దు. పూజలు చేయని తులసి చెట్టును కోసి ఆకులు కోసి తెచ్చుకొని ఇలా కృష్ణాష్టమి రోజు నీటిలో కలబంద పుష్పాన్ని కానీ ఆవు పాలను కానీ ఏడు తులసి ఆకులతో కానీ కలుపుకొని స్నానం చేస్తే ఒక గంటలో మీకు ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. కష్టాలు బాధలు పోయి పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కృష్ణాష్టమి రోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.